హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము న్యూ ఇయర్ ముగ్గు వేస్తున్నాము. ఈ ముగ్గు వేయడం చాలా ఈజీ అండి. ఈ ముగ్గు 14 సుక్కలు, 2 వరుసలు, 2 వచ్చే వరకు అండి. అంటే 14 సుక్కలు 2 వరుసలు పెట్టుకోవాలి. అది 2 వచ్చే వరకు పెట్టుకోవాలి ఆ సుక్కలు. ఇది సరి చుక్కలేనండి. మరి ఈ ముగ్గు ఇప్పుడు ఎలా వేయాలో చూపిస్తాను. ఇదిగోండి, మధ్యలో ఇక్కడ 14 సుక్కలు 2 వరుసలు పెట్టాం కదండి, అక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ అని రాయాలండి. ఇదిగోండి, ఇక్కడ హెచ్, ఈ గీత, ఈ రెండు ఇలా కనెక్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, హెచ్ ఫామ్ అయింది. తర్వాత ఈ 4 చుక్కలతో ఏ వేసుకోవాలి. ఇదిగోండి, ఏ గీసుకున్నాము. తర్వాత ఈ 2 చుక్కలతో పి గీసుకోవాలి. మళ్ళీ ఈ 2తో కూడా పి, మళ్ళీ ఈ 4 చుక్కలతో ఇదిగోండి ఈ 2 చుక్కలు ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఈ 2 చుక్కలు ఇలా కలుపుకొని ఇది అన్నమాట. ఇది వై ఇలా వచ్చింది. ఇది ఈ 4 చుక్కలతో 2 అనేది గీసుకోవాలి. ఇదిగోండి 2 ఇలా. ఇది ఈ 2 చుక్కలతో 0 ఫామ్ చేసుకోవాలి. మళ్ళీ 4 చుక్కలతో 2 గీసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఈ లాస్ట్లో ఉన్న 2 చుక్కలతో మనం 5 గీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగా ఇలాగా 2025. ఇప్పుడు అడ్డంగా గీసుకున్నాం కదండి. ఇప్పుడు నిలువుగా చూద్దాము. నిలువుగా ఇక్కడ 2 చుక్కలు ఉన్నాయి కదండి, ఇక్కడ నుంచి ఎలా గీసుకోవాలో చెప్తాను. ఇక్కడ న్యూ ఇయర్ అని గీసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ ఎన్, ఈ 4 చుక్కలతో ఇలా ఎన్ లా గీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ, మళ్ళీ ఈ 4 చుక్కలతో డబ్ల్యూ లా గీసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా డబ్ల్యూ. ఇక్కడ వై ముందుగానే గీసేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఈ 4 చుక్కలతో మళ్ళీ ఈ గీసుకోవాలి. ఇప్పుడు ఈ 4 చుక్కలతో ఏ అండి ఇలాగా. ఇప్పుడు ఈ 4 చుక్కలతో ఆర్ అనే లెటర్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇదిగోండి ఈ 2 చుక్కలతో ఇలాగా.
ఇలాగా ఇలా గీసుకోవాలి. ఇదిగోండి, happy new year 2025. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఒక ఫ్లవర్ వచ్చేలా గీసుకోవాలని తామర పువ్వులాగా చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూస్తే సెంటర్లో ఉంది కదా, ఈ చుక్క నుంచి ఇలాగా గీసుకోవాలి. ఇటు నుంచి ఇటు నుంచి చూస్తే ఇది సెంటర్ పాయింట్ కదా, దీనికి ఇలా ఒక లైన్ గీసుకోవాలండి. ఇలా ఒక గీత గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ చుక్కకి ఇలాగా కలుపుకోవాలి. దీనికి కూడా ఇలాగా ఈ సెంటర్ నుంచి ఇలా గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇదిగోండి, ఇటువైపు రెండు పైన ఒకటి ఉంది కదా, ఇలాగా ఇలా గీసుకోవాలి. ఈ 4 పాయింట్లు కనెక్ట్ చేసుకోవాలి ఇలాగా. ఇదిగోండి, ఇక్కడ మధ్య కూడా కొంచెం చిన్న ఇలాగా డిజైన్ గీసుకుందాం, చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్కకి కనెక్షన్ ఇలా గీసుకోవాలండి. ఇలా గీసుకొని ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఈ చుక్క నుంచి ఇవి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఇలాగా ఇలా. ఇప్పుడు ఇటువైపు చుక్కలు ఎలా గీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇలాగా దీని నుంచి ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ రెండు చుక్కలు ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా గీసుకోవాలి. చూడండి, ఫ్లవర్ వచ్చింది. అలాగే వేరే వైపు కూడా ఎలా గీయాలో ఇంకోసారి చూపిస్తానండి. చూడండి, ఇక్కడ ఇలా 3 చుక్కలు ఉన్నాయి కదండి, ఈ 3కి ఇలా గీతలు కలుపుకోవాలి. ఇలా గీత గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసుకోవాలి, ఇలా కలుపుకోవాలి ఈ చుక్కలు. ఇది ఇలాగా, ఈ చుక్క ఇలాగా. ఇక్కడ పైన ఈ 4 చుక్కలు ఉన్నాయి కదండి, అది ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలాగా మధ్యలో చిన్నగా ఇలా ఒక డిజైన్ గీసుకుందాం, చాలా బాగుంటుంది చూడటానికి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్క ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇలా ఒక కరువు గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగా. ఇప్పుడు ఇటువైపు ఇక్కడ నుంచి ఇలాగా ఇలాగా ఇటువైపు కూడా ఇలానే గీసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఇలా గీసుకొని ఇలాగా. ఇప్పుడు ఈ 3 చుక్కలు కూడా ఇలా గీసుకొని ఇలాగా. ఇలాగే మిగతా రెండు వైపులు కూడా గీసుకోవాలి. మొత్తం చూడండి, 4 వైపులా ఫ్లవర్స్ గీసుకున్నాము. చూడటానికి చాలా బాగుంది కదండి. ఈ ముగ్గుకి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. మరి రంగులు వేశాక ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఈ ముగ్గుకి రంగులు వేస్తే చూడటానికి ఎంత బాగుందో. మీకు కనుక ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.